ఏంది తల్లి, నీకేమైనా దయ్యంగిన పట్టిందా ఏమో తల్లి?
మా పెద్దమ్మ దయ్యమంటావేమే?
నాకు
ఏమే?
ఏంది అసలు ఇట్లా చేస్తాను నువ్వు తేడాగా?
ఉండేది ఒక్కతే ఉన్నావు. పెద్దమ్మ చూడు పెద్దమ్మ, పేన్లు ఈడ ఈడ నవ్వు అవుతుంది చూడు. పేన్లు చూస్తాను మా పెద్దమ్మ. నీకుంది నీకుంది.
అమ్మయ్యా తల్లి.
అది
ఏమి ఇంత లేటుగా వస్తాను?
ఏం లేదు, మా పెద్దమ్మతో చాలా రోజుల నుండి మాట్లాడుతా అంటే ఈరోజు కొంచెం ఎక్కువ మాట్లాడినాను.
అవునా, అందుకు లేట్ అయిందా?
అవును, ఈ పొద్దు ఓ రోజేలే సర్దుకో అట్లా.
నేను సర్దుకుంటా అంటాను, నువ్వు మా చేస్తా ఉండు చేసేది.
యా లేలే, వచ్చుకొని వస్తా గబా గబా. ఏమంటే తిన్నావా?
లేదు, నువ్వు వచ్చి చేసి పెడతావని.
చేస్తే తింటావులే ఇంక సేపుకి.
Beyond the expectations. Let's begin the show.
పెద్దమ్మ చెప్పు పెద్దమ్మ. బాగున్నాను.
ఏదో తేడాగా ఉందేంటి?
తినలేదు పొద్దు.
ఏంది అక్కడ తిరిగి ఫోన్లో మాట్లాడుతున్నావు నువ్వు? కసు నూకుతున్నావా, ఫోన్లో మాట్లాడుతున్నావా?
అంతేగా.
నేను ఫోన్లో మాట్లాడలే. ఫోన్ ఉందా నా దగ్గర?
మళ్ళా మళ్ళీ ఎవరితో మాట్లాడుతున్నావు? కసువు పరకాలు ఆడించుకుంటూ పెద్ద మాది.
చూస్తావా? మా పెద్దమ్మతో మాట్లాడేటప్పుడు డిస్టర్బెన్స్ చేయొద్దు నువ్వు. ఎందుకు చేస్తావు నువ్వు?
దీనికేం వచ్చిపోతుంది?
ఆయమ్మ ఊరు పెద్దమ్మ పనిచేసే మళ్ళీ తలకాయ తింటుంది.
ఏయ్, నువ్వా పని చేసేది నేనా? తలతిక్క మాట మాట్లాడుతున్నావు.
అరుస్తుంది. అవునా? తిన్నాలే పెద్దమ్మ.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కాదు, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నావా?
ఉన్నాయా?
ఏది చెవులో పెట్టుకునేటివి.
ఇయర్ ఫోన్స్ అంటే ఏంటివి?
మళ్ళీ ఎవరితో మాట్లాడుతున్నావు? గోడతో మాట్లాడుతున్నావా?
మా పెద్దమ్మతో. మా పెద్దమ్మ వస్తుంది, మాట్లాడుతా ఉంటా నేను అప్పుడు.
ఎక్కడుంది మీ పెద్దమ్మ?
ఉంది, పైన ఉంది.
పైన ఉంటే నువ్వెట్లా మాట్లాడుతున్నావు కింద?
అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటా నేను కనిపించినప్పుడల్లా.
అంటే నీకు కనిపిస్తా అంటుందా?
అంతేగా.
పైన వస్తూ ఉంటుంది నాతో మాట్లాడి. నేనంటే చాలా ఇష్టం మా పెద్దమ్మకి.
ఇప్పుడు ఈడికి వచ్చిందా? ఇప్పుడు ఆడుందా?
కనిపించలేదా ఆడ పక్కన?
ఏమో తల్లో,
చెప్పు పెద్దమ్మ.
ఏదో చాలా తేడాగా ఉన్నట్లుంది.
ఆయమ్మా, మీ పెద్దమ్మ నాకు కనపడలేదే, నీకెట్లా కనిపిస్తుంది అంటుంది. అవునా? కనిపిస్తే తట్టుకోలేవంట.
అంటే ఇంకా అటు నుంచి ముందుకు రావా కసు నువ్వుకేకే?
ఇట్లే ఊడ్చేది నేను.
నాయుడు, నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
ఏం తల తిక్క పట్టిందా? మెంటల్ ఏమన్నా వచ్చిందా నీకే?
ఏమే
ఏంది ఏమి వచ్చేదే సాగర్ పొద్దుకి
ఈ పొద్దు ఇంతే, ఏం కసువు ఊడ్చేదే లేదు. ఏమే ఊడ్చను కసువు, ఏం చేస్తావు? చూడేమో నీకు ఈరోజు వచ్చగొడుతున్నావేమి? మా పెద్దమ్మతో మాట్లాడే వరకు నువ్వు డిస్టర్బెన్స్ చేయకుండా ఊడ్చేస్తా అంటే ఎందుకు ఊడ్చా నీవు? నువ్వు కసువు
ఏంది ఊడుస్తానావు?
నేను ఊడుస్తాను, అరసొద్దు.
ఆడే నిలబడుకొని ఆడనే ఊగుతానవు.
ఉండు, ఊడుస్తాను
అట్లా కాదు నూకేది, ఆ పక్క ఈ పక్క, యువతలది అవతలు పోతుంది, అవతల యువతలకు వస్తుంది. సరిగ్గా నూకో.
నేను. ఊడ్చేది ఇట్లే. ఇప్పుడేం నీకు? ఉండు, పేర్లు చూస్తాను మా పెద్దమ్మ. మెడ నొస్తుంది, ఒత్తుతుంది.
ఏంది తల్లి నీకేమైనా దయ్యంగిన పట్టిందా ఏమో తల్లి?
మా పెద్దమ్మ దయ్యం అంటావేమే?
నాకు
ఏమే
ఏంది అసలు ఇట్లా చేస్తాను నువ్వు తేడాగా?
ఉండేది ఒకతే ఉన్నావు. పెద్దమ్మ చూడు పెద్దమ్మ పేన్లు ఈడ ఈడ నవ్వు అవుతుంది చూడు. తల నొస్తుంది, దయ్యం అరిసింది. పోయి కాఫీ చేసుకోరా పో పో
అమ్మో మూసుకోమ్మా, చూసినాం కానీ ఎట్లా వాళ్ళని.
పో. పెద్దమ్మ పెద్దమ్మ చెప్పు పెద్దమ్మ.
అయ్యా తల్లి,
ఏందో ఏం టీవీ పెట్టినావా? వేరేది పెట్టు, పెట్టు, వేరేదే
ఎందుకు పెడతా? నాకు నచ్చింది నేను పెట్టుకుంటా.
పెట్టు, వేరే ఛానల్ పెట్టు.
పెడతా నువ్వు చెప్పినట్లు.
నువ్వు ఒకటే ఉన్నావు ఈరోజు, ఎక్కడ పోయినాడు నీ కొడుకు?
నువ్వు
లేరు, ఎవరు లేరు, చూసుకో పెద్దమ్మ. పెద్దమ్మతో మాట్లాడేటప్పుడు అడ్డమడ్డం వస్తాను నువ్వు. పేర్లు చూస్తాను మా పెద్దమ్మ. నీకుంది నీకుంది.
అమ్మయ్యా తల్లి, తల్లి, నిన్ను చూస్తే నాకు భయం అవుతాను తల్లో.
మా పెద్దమ్మ జోకు చెబుతాంది.
నేను ఫోన్ అన్నా చేస్తాను నాయన వాడికి.
నీకు ఫోన్ ఎవరిస్తారు?
ఏ సొగులుదానా ఇక్కడ ఈ ఫోన్.
ఏ సోకిలెవరు?
మయ్యా నాకు ఏందేందో ఇదైతా. రే ఇక్కడ రారా మయ్యా, సమయానికి వచ్చినావు రారా. బాబా పిలుచుకొచ్చిన నిన్ను.
ఫస్ట్ సైడ్ టీవీ ఆఫ్ చేస్తా.
ఏమైందంటే?
ఓ ఏం చోలో చెప్తున్నావు?
పోయి బాబీని పిలుచుకురా పోరా, తొందరగా పోరా, పిరిగ్గా.
ఉండండి, వస్తా.
పాటలు పెట్టు,
ఒక్క నిమిషం లేకొచ్చేయి
పాటలు పెట్టు, పెట్టు. నా మాట నల్ల లేకుండా నీకు మెడ మీద మేటతో కొట్టిస్తా.
నాయనా. నాకు ఏందేందో అవుతుంది నాయనా.
పెద్దమ్మ టీవీ పెట్టలేదు అందుకే.
నువ్వు నవ్వద్దు. బాగున్నావు తల్లో, ఏదో పెద్ద నరరూప రాక్షసి దయ్యం లక్కున్నావు.
లేదు నీకుంది రాధిక.
అది ఎక్కడిదైనా సరే.
పాల్గొడతా పాల్గొడతా. టీవీ పెట్టు, పెట్టు, టీవీ పెట్టు, పెట్టు, పాటలు పెట్టు. రారో రారో పెట్టు,
ఇప్పుడే నిన్ను చూస్తా అంటేనే నాకు అక్కడ గుండెకాయ జారిపోతుంది.
రారో.
మళ్ళీ రారా పోరా అని పెడతా.
కాఫీ ఇవా పెట్టు, పెట్టు.
రే పిలుచుకురా పోరా బాబీని, తొందరగా అర్జెంట్ రారా. నాకు ఎట్లా భయంగా ఉంది దీన్ని చూస్తా అంటేనే నాకు.
ఏమి పెట్టు, పెట్టు,
ఏంది పెట్టేది, నా బొంద పెడతా.
పెట్టు. చాన్లు చాన్లు పెట్టు, పాటలు పెట్టు,
పాటలు ఒకటి పెడతా లేచి లేచి ఎగిరేకా.
పెట్టు. ఏగారం పెట్టు.
నేను పెట్టానమ్మయ్యా, నా వల్ల కాదు, నాకు ముందే టెన్షన్గా ఉంది.
పెద్దమ్మ జడే పెద్దమ్మ.
అమ్మ తల్లి.
ఏ
దేవి, ఓ దేవి
అట్లనా పెద్దమ్మ? అవునా అవునా?
రారా, నాకు భయం అవుతుంది. దేవి
నిన్ను చూసి భయపడతాండ్రు అందరూ.
ఏ నీ దింపదేగా. ఏ
ఆంటీ, ఏమైందండి?
నన్ను చూసి భయపడే వాళ్ళు లేరు కదా పెద్దమ్మ.
ఏందో దయ్యం పట్టిందేమోరా, నాకు చాలా భయం అవుతుంది.
అక్క, ఏమైంది అక్క నీకు?
కాదు ఏంది అట్లున్నా,
ఏమే ఏం నువ్వు తలకాయ కొడతావు? పేర్లు చూస్తానే కనపడలేదా మా పెద్దమ్మ?
ఏం అట్లున్నావు నువ్వు, ఏంది అట్లు చేస్తాను?
మా పెద్దమ్మ పేర్లు చూస్తాంది.
నీకు నీ దయ్యం పట్టిందా?
దయ్యం అంటావా మా పెద్దమ్మనే?
అంటే మీ పెద్దమ్మ నీలేకొచ్చిందా? మీ పెద్దమ్మ నీలేకొచ్చిందా?
నేను చెప్పినానా నీతో?
మళ్ళీ ఏంది తల్లి అట్లా నవ్వుతాను?
అంటే నేను పోయొస్తానండి.
పెద్దమ్మ
వద్దులేరా కూర్చోరా, నాకు భయం అవుతుంది, నువ్వు నవ్వుతావు.
అంటే నాకు భయం అవుతుందండి. ఏం పరక తీసుకొని తిప్పించి కొట్టేటట్టుకుందా అండి.
రే మళ్ళా పోరే, రే బాబీ నన్ను పిలుచుకురా పోరా తొందరగా పోయి బిరిగ్గా పిలుచుకొనిరా.
అవునండి.
ఎన్నిసార్లు పంపించినా నీ కొడుకు రాడు కదా, దయ్యమంటే భయం కదా.
నీ పని పొద్దు నా చేతిలో అవుట్.
నేను బయట పరారైతా, నిన్ను వాకలు పెట్టి గడి పెట్టి బయట పరారైతా.
ఎట్లా పోతావు? పోలేవు, పంపిస్తానా? వచ్చిండేది ఎవరిడ? మా పెద్దమ్మ. చూసుకో.
నా చెల్లి తల్లి,
ఏంటికి నీకు సెల్లు? నీ కొడుకు ఫోన్ చేసాక చెప్పు, నేను చేస్తా.
నీ మగం చేస్తావు.
హలో హలో పెద్దమ్మా, ఈ అమ్మ ఎవరికో ఫోన్ చేస్తుందంట. ఏమి ఏం నీ కథ?
నేనేమన్నా
నన్ను డిస్టర్బెన్స్ చేస్తే నీకు ఇంకా చంపలు పగలగొట్టేస్తుంది మా పెద్దమ్మ వచ్చి.
నీకు ధైర్యం ఉంటే మీ పెద్దమ్మని నన్ను టచ్ చేయమను.
వస్తుంది. ఇంచేపు టచ్ చేసుకోలేదా నిన్నే?
ఎవరిని? నన్ను ఎప్పుడు చేసావు?
మేడ మీద కొట్టి బాయ్ కదా.
మీ పెద్దమ్మేనా?
బిడ్డను సతాయిస్తే ఊరికే ఉంటుంది అనుకున్నావా? మా పెద్దమ్మ అంటే ఎంత ప్రాణం నిన్ను మా పెద్దమ్మకి.
ఇంకా లే తల్లి, నాకు ఈడ ఊపిరి పోతుంది.
పోయి బిర్యానీ చేసుకోరా పో.
బిర్యానీ బిర్యానీ అంటే అమ్మకు తొక్కలేకి.
పెద్దమ్మ వచ్చి కొట్టు, మళ్ళీ ఏమో మాట వినలేదు. రా పెద్దమ్మ.
తల్లి నువ్వు నవ్వమాకు తల్లి, నాకు భయం అవుతుంది, నా గుండెకాయ జారిపోతుంది. అయ్యో రామచంద్ర.
రాధిక రాధిక.
అమ్మ తల్లి,
ఓ అమ్మ పడవ.
మయ్యా మయ్యా,
ఏమైంది చెప్పు, ఏమైంది?
రారా రారా బిరిగ్గా, నువ్వు వెనకాల వచ్చి నాకు ఇంకా భయపెట్టిస్తాను.
ఏమైంది?
మా పెద్దమ్మ కొట్టింది.
రే రాండ్రా.
ఓహో ఏమి
ఏందిరా అమ్మ, నన్ను నాకు భయం వేస్తుందిరా, నాకు సతాయిస్తుంది, ఎంతో దయం వచ్చి చూడు.
ఊరికే చేస్తాందిలేమ్మా ఎక్క, నువ్వు ఇంకా తమాషా చేస్తాంది కానీ
దా వదిలించుకో, లేకుంటే నీకు ఎట్లుంటుందో చూడు.
వదిలించుకోడు.
నీకు అర్థం కాలే. పని తప్పించుకునేక ఎక్క అట్లా చేస్తాంది.
అవునా అవునా,
ఎవరు ఏంటి తప్పించుకుంటా నేను? మా పెద్దమ్మతో మాట్లాడుతా అంటే మాట్లాడలేదు.
ఇదొక యాక్టింగా నీకే?
యాక్టింగ్లు ఏం అవసరం లేదు.
మళ్ళీ ఏదో బంపర్ యాక్టింగ్ చేస్తానావా? పనికి వచ్చిందే లేట్ వచ్చి పని మళ్ళీ పని ఎగరగొట్టాలని దొంగెత్తులేస్తానావా?
ఏమి నీ కథ?
కావాలంటే నీకు నమ్మకం లేకుంటే చెప్పు, మీ పెద్దమ్మని ఈడే ఉండమను, చూసుకుందాం, రాత్రి చూసుకుందాం.
నాకొద్దు నాయన, బాగా చెప్తావు, నేను నిద్రపోకుండా మళ్ళీ నేను చచ్చిపోలే గుండాగి.
ఏం కాదు.
నాకు అట్లా అనద్దు తల్లి, నాకు భయం అవుతుంది. ఏ
ఏమి కాదు, ఏమి కాదు, నీ మీదే నాకు మనసు. నీకే ఉంది. ఫోన్ చేస్తావా? నా బిడ్డ పడుకున్నప్పుడల్లా ఫోన్ చేస్తావా నువ్వు?
ఏ
చేస్తావా? చేస్తావా ఫోను? చెప్పు. దేవి దేవి అని చేస్తావా?
నా కొడుకు చేసుకుంటే నీకేం నొప్పి?
నీ కొడుకు కాదు, పంద ఫోన్ చేస్తావా? బిడ్డ అలసిపోయింది అనేది లేకుండా ఫోన్లు చేస్తాంటావా?
ఏం పంగు పడిచినావు అలసిపోయాకే?
నువ్వేం పని చేస్తున్నావు, నేనేం పని చేస్తున్నా చూడు.
బాబీ నీ బుక్కుతా బాబీ.
నీకుంది నా కొడక, నిన్ను ఈడ్చి కొట్టి నీ.
వంద దేవికి ఫోన్లు చేస్తావా?
నేనేమంటే
చేస్తావా?
లే నువ్వు వెనక అట్లా అనద్దురా, నేను ఉలిక్కి పడతాను.
లేకుంటే పాడు పడు.
పడితే పట్టు మంచిది.
ఇక్కడ మాట్లాడు.
ఏంది పడతావు? ముందు ఈడేందో తేడాగా ఉంది.
వంద ఫోన్లు చేస్తాంటావా? ఫోన్లు చేస్తాంటావా పొందా?
ఏంది?
ఇప్పుడు మా పెద్దమ్మతో మాట్లాడేటప్పుడు నువ్వెందుకు చేస్తున్నావు?
ఏహే నీ పెద్దమ్మ ఎవరో ముందుకు రమ్మను, మళ్ళీ మాట్లాడదాము. నువ్వు ఒకటే
రాత్రికి వస్తుంది,
రాత్రి వస్తుంది,
మాట్లాడుతున్నావు.
రాత్రికి వస్తుందంట.
రాత్రి కొద్దు తల్లి, నేను ఒకటే ఉంటే నాకు భయం అవుతుంది.
ఇప్పుడే వస్తా, పిలుచు, రా పెద్దమ్మ అని పిలిచి వస్తుంది.
రాత్రి పొద్దు ఎవరైనా భయపడతారు.
భయపడద్దులే బ్రూక్స్.
బాబీ నీకు కొడతా బాబీ నేను, నన్ను ఎందుకు ఇట్లా ఇట్లా అంటావు?
నేనేమన్నానమ్మా,
గమ్మనుండ్రా, నేను ఉలికి ఉలికి పడతాను.
ఎందుకు గుర్తుకుంటావు?
ఏహే ఏ లేచి పని చేసుకోపా.
నువ్వేను నేను చెయ్యను. ఫోన్ చేస్తావా దేవికి పొందా?
అవును నా కొడుకు చేస్తా పోను.
నీ కొడుకు కాదు, దేవికి పొంద ఫోన్ చేస్తావు.
దేవికి చేస్తా, రోజు 100 సార్లు చేస్తా, ఏం భయమా?
ఎందుకు చేస్తావు?
నేను కాదు.
ఎన్నిసార్లు చెప్పాలే మంకు నా కొడుక.
ఎందుకు చేస్తావు?
ఏ ఏంది అట్లా పెట్టి నా మొగం తాగిందానకట్లా? ఏం గుడ్లు ఇట్లా గుడ్లు ఇట్లా బీకుతే ఏం దడుచుకుంటాను అనుకున్నావా?
నీకేముందో?
నువ్వేంది అట్లా చేస్తాను?
ఆహా చూస్తాను, నువ్వు గీసుకున్నావా లేకపోతే వచ్చినాయా అని.
ఏయ్ పని చేసుకోపా పోయి, సగరు పొద్దెక్కింది పని చేసుకోకుండా నువ్వు పోయి బోకులు దోంపో.
ఏమే చేస్తా, చేస్తా, నీ పని చేస్తా, నీ పని చేస్తా.
నా పని చేయి, మళ్ళా పరక తిప్పి కొడతానట్లే వేసి నీ దయం భూతం అని ఇడిగిపోల్లా.
తీసుకురాపో.
మళ్ళా
అంతేగా.
ఏం నీ కథ?
పుల్లల పరక తెచ్చి కొట్టినానే అనుకో గుబ్బ అదిరిపోతుంది,
నీకు నువ్వు పోయే లోపల నీకుంటుంది. నువ్వు బయటికి పరుగు తెచ్చే లోపల మా పెద్దమ్మ, పెద్దమ్మ,
తిరిగి బొమ్మ కనపడుతుంది నీకు.
నువ్వు కూడా మీ పెద్దమ్మని పిలుచుమా,
పెద్దమ్మ
నా పెద్దమ్మలు అట్లా రారులేంప. ఈ అమ్మ కంటే దయం పట్టింది కానీ పెద్దమ్మ కాదు ఏం కాదు, దయం పట్టింది అది, పెద్దమ్మది కాదు ఏం కాదు దానికి.
వస్తా చూడు మీ పెద్దమ్మ కూడా. కొట్టాల పెద్దమ్మని పిలిచి వస్తుంది.
యాడాడో అరుచుకుంటూ అరుచుకుంటూ తిరుగుతా ఉంటుంది, యాదో ఒకటి వచ్చి దూరుతుంది లోపలికి నీకు.
పుష్ప 2 దో
కాపీ చేసి ఇట్లే బ్రూ కలుపుకొని వచ్చి నెస్కేప్ కలుపుకొని వచ్చి ఇస్తా.
ఓ పోతాది
చొమ్ముకిల్లా లోటాకిల్లా?
గ్లాస్.
దోమ
అదే నాకు ఊరికే మెంటల్ తెప్పిద్దు.
ఏందిరా చూడరా,
తమాషా చేస్తుంది ముడుచుకో.
లేదా లేమనరా, నాకెందుకో ఎట్లెట్లా అవుతుంది ఏమో ముడితే భయం భయం అవుతుంది.
అయ్యో, తమాషా చేస్తుంది నువ్వు ఇంకా
ఫోన్ చేస్తావా? ఫోన్లు చేస్తావా?
మళ్ళీ ఎంటికలు ఎందుకు వేసుకుందరు అట్లా?
ఊరికే వేసుకోంటుంది అంతే.
నో, ఏందూరికి వేసుకుంటారో? మా పెద్దమ్మ పేర్లు చూస్తుంది, మీకు కనిపించలేదేమో. పెద్దమ్మ చూడు, వాళ్ళ ఊరికే తమాషకంటుంది అంటున్నాడు అయినా కూడా.
ధైర్యం ఉంటే రాత్రికి రమ్మని చూసుకుందాం.
అంతేగా.
నేను నాకు భయము.
ఏం నీకేంటికి, నేనుంటా ఆడ, నువ్వు చూసుకో ఈడ.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు అన్న.
ఆహా, ఏం బాగా చెప్తివి.
ఏమే
నేనుంటా ఆడ, నువ్వు చూసుకో ఈడ అంట, నా పని అయిపోతుంది. ఏమొచ్చి దిండు మూసి పెడితే చంపేస్తే నేనేం చేసేది? ఇది ముందు ఎట్లు చూడు, దయ్యం లెక్క గుడ్ల గూలక్క చూస్తుంది, గుడ్లు ఇట్లా పెట్టి బావుడు గుడ్లు పెట్టి.
ఏమే
ఏ ఏహే,
ఎవరితో మాట్లాడుతున్నావు? పెద్దమ్మ ఇక్కడ.
ఆ పెద్దమ్మే కానిలే, పెద్దమ్మ గిద్దమ్మ ముందు కొప్పు కట్టుకో, కొప్పు కట్టుకో.
ఏం దేవి అనుకున్నావా? దేవి అనుకున్నావా?
భయపడద్దు,
అవి ఏంది భయపడుద్దులే లే బెదవా.
నేనేం చేశా? తమాషా చేస్తాను అమ్మా యొక్క.
నా ఏంది బాబీ?
పొద్దున నేను భయపడిస్తానా భయపడలేనా అంటే ఏమో ట్రై చేయక్క భయపడుతుంది అన్న. ఆయన భయపడదాడా అనింది.
అవునా,
తేడా లేదు.
నువ్వు నిజంగానే భయపడతాను
ఎప్పుడు చేయలేదా ఇట్లా?
మళ్ళా.
అందుకే భయపడినా నేను. ఇంకా లే, నీ కథ తెలిసిపోయిందిలే, బాబీ చెప్పినాడు కానీ లే ఇట్లా నా చెల్లు.
సరేలే బాయ్. బాగా చేసిన, నిన్ను భయపడిచ్చిన, నాకు థ్రిల్.
అయ్యా నేను నవ్వుకే భయం తల్లి, నేను నవ్వుకో దండం.